హలో నమస్తే. rahul gandhi భారత ప్రతిపక్ష నేత పార్లమెంట్ కేంద్రంగా ఎస్ఐఆర్ పైన జరిగిన చర్చ సందర్భంగా కొన్ని మౌలికమైన ప్రశ్నలని దేశం ముందు, భారత ప్రభుత్వం ముందు, ఎలక్షన్ కమిషన్ ముందు ఉంచారు. భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ ప్రహసనంగా మారిపోయింది. ఎన్నికల ప్రక్రియ పైన దేశ ప్రజలకు అనేక అనుమానాలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో పార్లమెంట్లో ఎస్ఐఆర్ పైన చర్చ జరుగుతోంది. ఎస్ఐఆర్ పేరుతో కొంతమంది ఓట్లను కావాలని ఎలక్షన్ కమిషన్ తొలగించేస్తోంది. అనేక మందికి దేశంలో ఓటు హక్కు లేకుండా చేస్తోంది. ఓటు హక్కు పొందడానికి సంబంధించిన నిబంధనలు పెట్టే సందర్భంలో కావచ్చు, ఓట్ల తొలగింపు అంశానికి సంబంధించి కావచ్చు, ఈ మొత్తం వ్యవస్థని లోపభూయిష్టంగా మార్చింది. ఓ పార్టీకి లబ్ధి చేకూర్చేలా, ప్రతిపక్షాలన్నింటికీ నష్టం చేకూర్చేలా ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తోంది అనేది ప్రతిపక్షాలు చేస్తు చెప్తున్న మాట. తాజాగా తమిళనాడులోను, వెస్ట్ బెంగాల్లోను, మిగతా పన్నెండు రాష్ట్రాల్లోనూ ఎస్ఐఆర్ పేరుతో సవరణలు చేస్తామంటూ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అనేక రాజకీయ పార్టీలు కోర్టు కూడా వెళ్ళి దీనిపైన పోరాటం చేస్తున్నాయి. ప్రతిపక్షాల డిమాండ్ మేరకు పార్లమెంట్లో నిన్న దీనిపైన చర్చ జరిగింది. ఈ చర్చ సందర్భంగా rahul gandhi మూడు ప్రధానమైన అంశాలని లేవనెత్తారు. మూడు ప్రధానమైన అంశాలకు ఎలక్షన్ కమిషన్, భారత ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని ఆయన కోరుతున్నారు. ఏంటి మూడు ప్రధానమైన అంశాలు? నిజానికి ఈ అంశాలకు సంబంధించి అనేక సందర్భాల్లో rahul gandhi బయట మాట్లాడుతూ వస్తున్నప్పటికీ పార్లమెంటు వేదికగా నిర్దిష్టంగా ప్రభుత్వాన్ని ఆన్సర్ చెప్పండి అని అడుగుతున్న ఈ అంశాలకి ప్రభుత్వం నుంచి కనుక ప్రాపర్ ఆన్సర్ వస్తే ఎన్నికల ప్రక్రియ పైన జనాలకున్న అనేక అనుమానాలు నివృత్తి అవుతాయి. దీనికి ప్రభుత్వం సరైన ఆన్సర్ చెప్తుందా లేదా చూడాలి. rahul gandhi లేవనెత్తిన మూడు ప్రధానమైన అంశాలు ఏంటి అంటే, ఒకటి, rahul gandhi చెప్తున్నారు దేశంలో ఎన్నికల కమిషనర్ల నియామకం అంశానికి సంబంధించిన ప్యానల్ ఉండేది గతంలో, దశాబ్దాలుగా కొనసాగుతూ ఉన్న ప్యానల్. ఆ ప్యానల్ ప్రకారం భారత ప్రధాన న్యాయమూర్తి, అలాగే భారత ప్రతిపక్ష నేత, ప్రధానమంత్రి, వీళ్ళ ముగ్గురితో కూడిన ప్యానల్ ఎలక్షన్ కమిషనర్లని నియామకం చేస్తుంది. ఎలక్షన్ కమిషనర్లుగా ఎవరుండాలనే అంశంపైన ఒక నిర్ణయం తీసుకుంటుంది. దాన్ని ఎన్డీఏ సర్కారు మోదీ నేతృత్వంలో ఇటీవల కాలంలో మార్పులు చేసింది. మార్పులు ఏంటంటే ఈ ప్యానల్ నుంచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తప్పించేసింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బదులు భారత ప్రభుత్వంలోని సీనియర్ మంత్రి ప్యానెల్లోకి వచ్చి చేరారు. సో భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి, ఆయన క్యాబినెట్లోని సీనియర్ మంత్రి, ప్రతిపక్ష నేత, వీళ్ళు ముగ్గురు కలిసి ఎలక్షన్ కమిషనర్ని నియామకం చేయాలి. సో భారత ప్రధానమంత్రికి ఆయన క్యాబినెట్లోని సీనియర్ మంత్రికి ఒకే అభిప్రాయం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం అనుకున్న వాళ్ళు, ప్రధాని అనుకున్న వాళ్ళు మాత్రమే ఎన్నికల కమిషనర్గా నియమించడానికి సంబంధించిన అవకాశం ఏర్పడింది. గత కొద్ది రోజులుగా ఎలక్షన్ కమిషనర్ల నియామకం ఆ రకంగానే జరుగుతోంది. భారత ప్రధాన న్యాయమూర్తిని తొలగించి ఆ స్థానంలో క్యాబినెట్లోని సీనియర్ మంత్రిని పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనే ప్రశ్నకు ప్రభుత్వం వైపు నుంచి ప్రాపర్ ఆన్సర్ కనుక దేశానికి చెప్పగలిగితే ఎన్నికల కమిషన్ పైన వస్తున్న అనుమానాలకు చాలా వరకు పరిష్కారం దొరుకుతుంది. దానికి ప్రభుత్వం ఎటువంటి ఆన్సర్ చెప్తుంది అనేది చూడాలి. మరొక రెండవ ప్రధానమైన అంశం, rahul gandhi రైజ్ చేస్తున్న అంశం, ఎన్నికల కమిషనర్లు తమ పదవీ కాలంలో తీసుకున్న నిర్ణయం పైన వాళ్ళు క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయకూడదు వాళ్ళపైన అని మోదీ సర్కారు కొత్త నిర్ణయం తీసుకుంది. ఎలక్షన్ కమిషనర్లుగా ఉన్న వ్యక్తులు వాళ్ళు పదవీ బాధ్యతల్లో ఉన్న సమయంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాల్ని సమీక్ష చేసే అవకాశం లేదు, వాళ్ళపైన క్రిమినల్ ప్రొసీజర్ చేయకూడదు అంటూ తాజాగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఎలక్షన్ కమిషన్ అంశానికి సంబంధించి. సో అంటే వాళ్ళ నియామకాన్ని వాళ్ళ నియామకం ప్రభుత్వం అనుకున్న విధంగా జరుగుతుంది. ప్రభుత్వంలో ఎవరు ఉన్న వాళ్ళు ఎవరు ఫలానా వ్యక్తి ఉండాలనుకుంటే వాళ్ళే జరిగేది ఉంది. ఆ తర్వాత వాళ్ళు పదవిలో ఉన్న సమయంలో ఎటువంటి తప్పుడు పని చేసినా, నిజంగానే తప్పు చేసినా వాళ్ళను శిక్షించకూడదు, వాళ్ళపైన కనీసం విచారణ కూడా చేయకూడదు అనే కొత్త నిబంధన తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? చట్ట ప్రకారం ఎవరైనా భారత చట్టం ప్రకారం పనిచేయాల్సిందే. ఆ చట్టానికి విరుద్ధంగా ఎలక్షన్ కమిషనర్ అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా ఎవరైనా సరే చట్టానికి విరుద్ధంగా ఉండడానికి వీల్లేదు కదా. అలాంటప్పుడు భారత ఎన్నికల కమిషనర్లకు మాత్రం దాని నుంచి రిలీఫ్ ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వం ఎందుకు నిర్ణయం తీసుకుంది? ఈ రెండో ప్రశ్నకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆన్సర్ చేస్తే ఎన్నికల కమిషన్ పైన ఉన్న అనుమానాలు చాలా వరకు నివృత్తి అవుతాయి. మరొక మూడో మూడో ప్రశ్న rahul gandhi రేజ్ చేస్తున్న కీలకమైన ప్రశ్న ఏంటి అంటే, ఎన్నికల నియ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మొత్తం వెబ్ కాస్టింగ్ చేస్తున్నాం, సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చేసి సీసీ కెమెరాస్ పెడుతున్నాం, సీసీ ఫుటేజ్ని భద్రపరుస్తున్నాం. ఆ సీసీ ఫుటేజ్ని నలభై ఐదు రోజుల లోప లోపల దాన్ని పూర్తిగా ఎరేజ్ చేయాలి అనే నిర్ణయం ఎలక్షన్ కమిషన్ ఎందుకు తీసుకుంది? ఎరేజ్ చేయాలనే నిర్ణయం తీసుకోవడం మాత్రమే కాదు, ఈ సమాచారాన్ని రాజకీయ పార్టీలకు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అనే విషయం పైన కూడా ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన చట్టంలో సవరణలు చేసి మరీ ఈ సమాచారాన్ని మేము ఇవ్వాల్సిన అవసరం లేదు రాజకీయ పార్టీలకు అని తేల్చేసింది. ఈ సమాచారాన్ని నలభై ఐదు రోజుల్లో మేము ఎరేజ్ చేస్తామని చెప్తోంది. సో ఎన్నికలు ఫ్రీగా ఫెయిర్గా జరిగాయని చెప్పడానికి సంబంధించిన ఆధారాలే సీసీ ఫుటేజ్, వెబ్కాస్టింగ్ కదా. ఆ సమాచారాన్ని రాజకీయ పార్టీలకు ఇవ్వకపోతే ఎలా? రాజకీయ పార్టీలు అడిగినప్పుడు కూడా ఇవ్వకపోతే ఎలా? మరి దేనికోసం అది? ఆ సమాచారం దేనికోసం ఉన్నారు ఉంచారు? కేవలం నలభై ఐదు రోజుల్లోనే దాన్ని ట్యాంపర్ దాన్ని ఎరేజ్ చేసేస్తామనే నిర్ణయం ఎలక్షన్ కమిషన్ ఎందుకు చే తీసుకుంది? దేశంలో అనేక చోట్ల ఎన్నికలు జరిగిన సందర్భంగా ఓడిపోయిన అభ్యర్థులు కోర్టులకు వెళ్ళడం, వాళ్ళకి సంబంధించిన ఆధారాలు ఏదో కోర్టు ముందు పెట్టి విచారణ చేయమని అడగడం చూస్తున్నాం. కోర్టుల్లో విచారణ పూర్తవకముందే, కోర్టుల్లో విచారణ జరుగుతున్న సందర్భంగానే నలభై ఐదు రోజుల్లోనే ఈ మొత్తం ఆధారాలని ఎలక్షన్ కమిషనే ధ్వంసం చేస్తే ఇక ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థికి న్యాయం ఎలా జరుగుతుంది? ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా ఏ రకంగా భారత ప్రజాస్వామ్యాన్ని ఎలక్షన్ కమిషన్ కాపాడాలని అనుకుంటోంది? ఈ మూడు కీలకమైన అంశాలు, ఈ మూడు కీలకమైన సవరణలు మోదీ సర్కార్ వచ్చిన తర్వాత తీసుకుంది. ఈ సవరణలు తీసుకోవడం అనేది భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ, ఎన్నికల ప్రక్రియ సక్రమంగా జరగడానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది? ఈ మూడు ప్రధానమైన అంశాల్లో మార్పులు తీసుకురావడం అనేది భారత ఎన్నికల వ్యవ ఎన్నికలు భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్న తీరుపైన అనుమానాలు పెంచేలా ఉంది తప్ప పారదర్శకంగా ఎన్నికలు జరుగు జరుగుతున్నాయని చెప్పడానికి సంబంధించిన ఆస్కారం కల్పించేలా లేదు కదా. ఈ నిర్ణయాలు ఎందుకు తీసుకున్నారో దేశానికి rahul gandhi అడిగారని మాత్రమే కాదు, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ప్రతిపక్ష నేతగా rahul gandhi పార్లమెంట్ వేదికగా ఈ ప్రశ్నలను సంధించారు. వీటికి ఎలక్షన్ కమిషను, కేంద్ర ప్రభుత్వము సరైన ఆన్సరు, ప్రజలకు కన్విన్సింగ్ ఆన్సరు, కనీసం ప్రజలు ఓకే ఇలా చేశారు, దీనికోసం చేశారని చెప్పుకోవడానికి సంబంధించిన ఒక ఆన్సర్ అయినా ఇవ్వాల్సిన అవసరం ఉంది. తాజాగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కమిషనర్గా పనిచేసిన వ్యక్తి ఎన్నికల సందర్భంగా ఈవీఎంలతో పాటు వీవీప్యాట్లు కూడా ఉంటాయి. ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో స్లిప్ పడిపోతుంది. ఏ వ్యక్తికి ఓటేసామో ఆ గుర్తుకు సంబంధించిన స్లిప్ వీవీప్యాట్లో పడిపోతుంది. దీనికి సంబంధించిన మొత్తం సమాచారాన్ని నలభై ఐదు రోజుల వరకు ఉంచాలి. నలభై ఐదు రోజుల కంటే ముందే దాన్ని మీరు ఎరేజ్ చేసేయండి, కాల్ చేయండి అంటూ ఎలక్షన్ కమిషన్ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం ఆన్ రిటర్న్ పేపర్ పైన కనిపించింది. ఎలక్షన్ కమిషనర్గా ఉన్న వ్యక్తి నలభై ఐదు రోజులు, కనీసం ఎలక్షన్ కమిషన్ తాజా మార్గదర్శకాల ప్రకారమైన నలభై ఐదు రోజులు, నలభై ఐదు రోజులు కూడా ఉంచొద్దు, ఇమీడియట్గా మీ వీవీప్యాట్లు మొత్తం కాల్ చేయండి అంటూ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం అనేది కూడా అనుమానాలకు తావిచ్చింది. ఇలా నేను ఆంధ్రప్రదేశ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. దేశంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈ ఉదాహరణలన్నిటికీ ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పలేకపోయినా rahul gandhi పార్లమెంట్ వేదికగా రైజ్ చేసిన ఈ మూడు కీలకమైన అంశాలకు ఎలక్షన్ కమిషన్, కేంద్ర ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. ఆన్సర్ చేయకపోతే అనుమానాలు మరింత పెరగడానికి సంబంధించిన ప్రమాదం ఉంది. అది భారతదేశానికి, ప్రజాస్వామ్యానికి, ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన స్వయం ప్రతిపత్తికి అత్యంత ప్రమాదం కలిగించే విషయంగా చూడాలి.